ఓకే, మ్యాపింగ్ చేసేటప్పుడు ఈ పిహెచ్సికి సచివాలయం అనేది క్లియర్గా అలర్ట్ చేయాలి. సపోజ్ నేను బెలగం బెలగం బెలబోలు వలస అన్న మూడు సచివాలయాన్ని ఈ పిహెచ్సికి అలర్ట్ చేస్తాను. ఇక్కడ సబ్మిట్ క్లిక్ చేయగానే ఓకే చేసిన తర్వాత సెక్రటరేట్ మ్యాప్డ్ సక్సెస్ఫుల్లీ అంటే ఇప్పుడు నేను ఏదైతే సచివాలయాలు సెలెక్ట్ చేశానో ఆ మూడు నాకు ఇంకా ఈ పిహెచ్సికి అలర్ట్ అయ్యాయి. ఇందాక నేను ఇదిగోండి బెల్లమం, బెలగం ఈ మూడు సచివాలయాలు మనకు లేవు ఇక్కడ. ఆ మూడు ఈ పిహెచ్సికి అలర్ట్ అయ్యాయి. సపోజ్ నాకు ఈ పిహెచ్సి అయిపోయింది సచివాలయాల మ్యాపింగ్. సపోజ్ నాకు ఈ తురకపేట జంక్షన్కి ఆ మూడు సచివాలయాలు అనుకోండి అయిపోయింది అనుకున్నప్పుడు మ్యాపింగ్లోకి వెళ్ళిన తర్వాత ASHA Household Mapping అండి. అంటే ఇక్కడ మనకి ఈ తురకపేట జంక్షన్ అనే పిహెచ్సికి ఆల్రెడీ సచివాలయం మ్యాపింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం క్లస్టరు అండ్ ఆశా మ్యాపింగ్ చేయాలి ఈ పిహెచ్సికి.
ఒకటి పడుతుందా? సౌండ్
ఇక్కడ మనం ఏమైతే సచివాలయాలు వచ్చినాయో ఆ మూడు సచివాలయాలు ఇక్కడ అలర్ట్ అయినాయి.
ఉందా?
ఇప్పుడు సపోజ్ బెలగం అనే సచివాలయం సెలెక్ట్ చేస్తే ఆ సచివాలయంలో ఉన్న క్లస్టర్స్ అన్ని ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఓకే అండి, మనకి ఇక్కడ ఏవైతే క్లస్టర్స్ ఉన్నాయో అన్ని క్లస్టర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి. సపోజ్ నేను ఈ బెలగం అనే సచివాలయానికి ఒక క్లస్టర్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ మనకి ఆశాలు ఇచ్చారండి. ఆల్రెడీ ఈ సచివాలయంలో ఎంతమంది ఆశాలు ఉన్నారన్నది మనకి ఇవ్వడం వల్ల ఆల్రెడీ ప్రొవైడ్ చేశారు డేటా. ఈ సచివాలయానికి బెలగం అనే సచివాలయానికి ఆల్రెడీ 1 2 3 4 5 6 7 8 9 9 members ASHAs ఉన్నారు ఆల్రెడీ. సపోజ్ ఈ క్లస్టర్కి రామలక్ష్మి అనే ఆశాని మ్యాప్ చేసామనుకోండి, గెట్ సిటిజన్ డేటా అంటే ఈ క్లస్టర్ ఏదైతే ఉందో 0001 ఈ క్లస్టర్లో ఉన్న హౌస్ హోల్డ్స్ అన్ని ఇక్కడ కనిపిస్తాయండి. అంటే సపోజ్ ఇక్కడ ఆశాకి సపోజ్ ఈ రామలక్ష్మి అనే ఆశాకి ఏ హౌస్ హోల్డ్ అనేది ఇక్కడ మ్యాప్ చేస్తారు. సపోజ్ పాట్రో లలితాదేవి సెలెక్ట్ చేస్తారు. ఇక్కడ సెర్చ్ ఆప్షన్ కూడా ఇచ్చామంటే సెర్చ్ సిటిజన్ నేమ్ అని. ఈ హెడ్ ఆఫ్ the family ఎవరైతే ఉన్నారో వాళ్ళు సెర్చ్ చేస్తారు. ఇక్కడ మనం వాళ్ళు మ్యాప్ చేస్తామండి. ఓకేనా. పిట్ల ఊర్వశి ఈమెని సపోజ్ వీళ్ళకి రాయల హేమావతి, ఇలాగా ఈ ఆశాకి ఎవరైతే హౌస్ హోల్డ్ మ్యాప్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు సెలెక్ట్ చేసి సబ్మిట్ చేస్తారు. ఓకేనా. ఇంకా ఈ ఆశాకి ఏ క్లస్ ఏ ఫ్యామిలీ అనేది అలర్ట్ అయిందండి.
ఓకే అండి, ఇలా మనం ASHA Household Mapping అనేది చేయాలండి. ఇక్కడ బెలగం అనే సెక్రటరీకి ఆల్రెడీ ఆ క్లస్టర్లో ఉన్న ఒక రామలక్ష్మి అన్న ఆవిడకి ఆల్రెడీ మనం ఒక 3 ఫ్యామిలీస్ యాడ్ చేసాము.
సిడిఆర్.
ఇంకా లేదు ఈ రామలక్ష్మి అన్న ఆవిడకి వేరే క్లస్టర్ కూడా ఉంది అనుకుంటే ఆ క్లస్టర్ ఐడి సెలెక్ట్ చేస్తారు. మనం ఎక్కడ ఇది రిస్ట్రిక్ట్ చేయలేదండి. అంటే ఈ క్లస్టర్కి ఈ ఆశ మ్యాప్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఆశలు తీసేయడం కానీ అలా ఏమీ లేదు. ఇందులో ఎన్ని క్లస్టర్స్ అయినా ఈ ఆశాకి మ్యాప్ చేయొచ్చు. అలాగే ఈ అన్ని ఆశాలకి ఎన్ని క్లస్టర్స్ అయినా మ్యాప్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ క్లస్టర్లో ఉన్న సిటిజన్ మాత్రం ఫ్యామిలీని ఒక్కొక్క ఆశాకి ఎలక్ట్ చేసిన తర్వాత ఇంకా ఫ్యామిలీ అనేది ఏ ఆశాకి మ్యాప్ చేయడానికి అవ్వదు. ఓకే అండి. కాబట్టి మ్యాపింగ్ చేసేటప్పుడు ఈ ఫ్యామిలీని ఈ ఆశాక కాదా అనేది ఒకసారి క్లియర్గా చెక్ చేసుకొని చేయండి. ఇక్కడ మీరు పైన డైరెక్ట్గా సెలెక్ట్ చేశారంటే ఓవరాల్గా అన్ని సెలెక్ట్ అయిపోయి ఇక్కడ ఒక ఆశాకి మ్యాప్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మల్టిపుల్ సెలెక్షన్ చేసేటప్పుడు ఇక్కడ సెలెక్ట్ ఆల్ అనే బటన్ మీద క్లిక్ చేయకుండా డైరెక్ట్గా ఇక్కడ ఎక్కడైతే సెలెక్ట్ చేయాలనుకుంటున్నారో అక్కడ సెలెక్ట్ చేయండి, ఏ ఫ్యామిలీ అయితే ఆ ఫ్యామిలీ. ఓకే అండి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి రిపోర్ట్స్ కూడా ప్యారలల్గా మేము ఎనబుల్ చేస్తున్నాము. డైరెక్ట్గా అక్కడ రిపోర్ట్స్ ఏ క్లస్టర్కి ఎంతమంది మ్యాప్ చేశారు, ఎంతమంది సెక్రటరియట్స్ మ్యాప్ అయినాయి, ఇవన్నీ కూడా మనకి రిపోర్ట్స్ వస్తాయి. ఓకేనా? ఇందులో ఏమైనా డౌట్స్ ఉంటే ఒకసారి రేస్ చేయండి.